నల్గొండ జిల్లాలో rtc సమ్మె కాలంలో పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు కార్మికులు. రెండు వేల పంతొమ్మిదిలో rtc సమయకాలంలో పెట్టిన కేసులు అన్నింటినీ ఎత్తివేయాలని తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పందుల సైదులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. రెండు వేల పన్నెండులో rtc సమ్మె కాలంలో పెట్టినటువంటి కేసుల్లో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా పందుల సైదులు మాట్లాడుతూ తెలంగాణ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని అనేక రకాల డిమాండ్లతో rtc కార్మికులు సమ్మెకు దిగడం జరిగిందన్నారు. సుమారుగా యాభై రెండు రోజుల పాటు rtc సమ్మె కొనసాగింది. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సమ్మెను తీవ్రంగా అణిచివేస్తున్న క్రమంలో ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా rtc కార్మికులకు అండగా నిలబడడం జరిగింది. ఈ సందర్భంలో వందలాది అక్రమ కేసులను రాష్ట్ర వ్యాప్తంగా rtc ఉద్యోగులపై, ప్రజా సంఘాల నాయకులపై, యువజన సంఘాల నేతలపై బనాయించారు. ఇదే సందర్భంలో నల్గొండ జిల్లాలో అనేక మందిపై అక్రమ కేసులను పెట్టారు. ఈ అక్రమ కేసులను ఎత్తివేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. సమ్మెలను గౌరవించాలన్నారు. అదేవిధంగా rtc సమ్మె కాలంలో rtc కార్మికులపై పెట్టిన డిమాండ్లను కూడా నూతన ప్రభుత్వం నెరవేర్చాలని సూచించారు. ఈ rtc సమ్మె కేసుకు సంబంధించి కోర్టుకు హాజరైన వారిలో దండెంపల్లి సత్తయ్య, పలస యాదగిరి, యేసోబ్, వీరా నాయక్, మదన్ గోపాల్ తదితరులు ఉన్నారు.
rtc పరిరక్షణ కోసం rtc ఉద్యోగులంతా ఐక్యంగా సమ్మె చేస్తున్న సందర్భం యాభై రెండు రోజుల పాటు సమ్మె జరిగింది. ఆ సమ్మెకు మద్దతుగా పార్టీ సంబంధించిన వామపక్ష పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతుగా పాల్గొన్నాయి. ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తూ సమ్మెకు ప్రభుత్వంలో విలీనం చేసేది లేదని చెప్పి కరాఖండిగా చెప్పడం ద్వారా అనేక మంది rtc కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఉంది, గుండెపోట్లు వచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ప్రజా సంఘాల మీద కానీ, తర్వాత rtc ఉద్యోగుల మీద కానీ కేసులు ఈ నాలుగు సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఆ కోర్టులని యొక్క కొత్త గవర్నమెంటు ఈ కేసీఆర్ మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం ఈ కేసుల్ని ఎత్తివేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మిక ఈ యొక్క పోరాటాలని బలపరచాల్సిన అవసరం ఉంది. ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసినట్టుగా గత ప్రభుత్వం ప్రకటించింది, దాని ప్రాసెస్ని కూడా పూర్తి చేయాలి. చనిపోయిన కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
rtc సమ్మె యాభై రెండు రోజుల పాటు ఉధృతంగా కొనసాగింది. rtc కార్మికులు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి సమ్మెను ఉధృతం చేస్తున్న క్రమంలో ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా rtc కార్మికులకు అండగా నిలబడ్డం. ఆ సమ్మె కాలంలో మా పైన సుమారుగా ఐదారు కేసులు, అక్రమ కేసులు బనాయించడం జరిగింది. మా పైనే కాదు, rtc ఉద్యోగ అనేక మంది, వందలాది మంది rtc ఉద్యోగులపై కేసులు బనాయించారు. కానీ ఆ కేసులు నేటికి కూడా కొట్టివేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా rtc ఉద్యోగులుగా, ప్రజా సంఘాలుగా, అదేవిధంగా అనేక రకాల వామపక్ష పార్టీ నాయకులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. కానీ ప్రభుత్వం నిరంకుశంగా సమ్మెను అణచివేయడానికి ప్రయత్నం చేసింది. కానీ సమ్మె విజయవంతమైంది. కానీ కేసులు మాత్రం అనేకంగా బనాయించబడ్డాయి. ఈరోజు నూతనంగా అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ సమ్మె కాలంలో కేసీఆర్ సం కేసీఆర్ ప్రభుత్వం కాలం నాటి సమ్మె కాలంలో పెట్టినటువంటి rtc సమ్మె కాలంలో పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.